హాయ్ హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ శ్రవంతి హోమ్ హోమ్లాగ్స్ టుడే స్పెషల్ రెసిపీ రెండు రకాల ఎగ్స్ కర్రీస్ను ఇంట్లోనే డాబా స్టైల్లో టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను ఈ రెండు కర్రీస్ రైస్తో సర్వ్ చేసుకున్న చపాతీతో సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది మరి ఇంకెందుకు ఆలస్యం తయారీ విధానాన్ని చూసేద్దాం ముందుగా ఎగ్ మసాలా కర్రీ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను ముందుగా ఎగ్స్ని ఉడికించడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పొయ్యండి వాటర్ పోసిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ని బట్టి ఎగ్స్ని యాడ్ చేసుకోండి నేను ఫైవ్ ఎగ్స్ వరకు తీసుకున్నాను ఇలా తీసుకున్న ఎగ్స్ను వాటర్లో వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి బౌల్పై మూతను పెట్టి ఎగ్స్ పూర్తిగా ఉడికేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి ఎగ్స్ ఇలా ఉడికిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ రాకుండా జల్లితో బౌల్లోకి తీసుకోండి ఎగ్స్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత మసాలాని ప్రిపేర్ చేసుకుందాం అందుకోసం మిక్సీ జార్ని తీసుకొని మీడియం గా ఉన్న నాలుగు టమాటాలను పొడవు ముక్కలుగా కట్ చేసి వెయ్యండి తర్వాత ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి రుచికి తగినంత ఉప్పు కప్పు వరకు పుదీనా నీటుగా పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న రెండు ఇంచుల అల్లం ముక్క తరుగు ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెమ్మలను వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి గ్రైండ్ చేసిన టమాటాల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర రెండు బగారా ఆకు మసాలాలను యాడ్ చేయండి మసాలాలు అంటే నాలుగు లవంగా కచ్చాపచ్చగా దంచిన మూడు ఇలాచి రెండు ఇంచుల దాల్చిన చెక్క మసాలాలు వేసిన తర్వాత మీడియం సైజ్గా ఉన్న రెండు ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి అలాగే పొడవుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే పావు టీ స్పూన్ పసుపు ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటా మిశ్రమాన్ని వేసి పోపు కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలపండి పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి టమాటా మిశ్రమం మొత్తం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి టమాటా మిశ్రమం చక్కగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే తగినంత కారం హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి కారం మసాలా కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి మళ్ళీ బౌల్ పై మూతను పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి కారం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే హాఫ్ కప్పు వరకు పెరుగును వేయండి పెరుగు వేసిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని పెరుగు పోపు కలిసేలా బాగా కలపండి పెరుగు చక్కగా కలిసిన తర్వాత బౌల్ పై మూతను పెట్టి పెరుగు పచ్చివాసన పోయి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి కర్రీ చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే ముందుగానే ఉడికించి తీసుకున్న ఎగ్స్ని సగం వరకు కట్ చేసి వేసుకోండి ఎగ్స్ని మీ ఇష్టాన్ని బట్టి ఇలా కట్ చేసుకునైనా వేసుకోవచ్చు లేదా ఎగ్స్ని కట్ చేయకుండా చాకుతో కట్స్ పెట్టి కూడా వేసుకోవచ్చు ఎగ్స్ వేసుకున్న తర్వాత మసాలా కలిసేలా కర్రీని ఒకసారి కలపండి కర్రీని కలిపేటప్పుడు ఎగ్స్లోని నీలం చెదిరిపోకుండా గ్రేవీ ఎగ్స్ కలిసేలా వీడియోలో చూపించిన విధంగా నెమ్మదిగా కలుపుకోండి ఇలా కలుపుకున్న కర్రీపై మూతన పెట్టి మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగున వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి అంతే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా కర్రీ రెడీ ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది టేస్టీగా సింపుల్గా ఎగ్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా తర్వాత చిక్కటి గ్రేవీతో కమ్మని మసాలాతో సింపుల్గా రెడీ అయ్యి మొగలాయి ఎగ్ మసాలాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగానే ఉడికించి తీసుకున్న ఎగ్స్కి నాలుగు వైపులా కట్స్ పెట్టుకుని ఇలా హీట్ అయిన వేసేయండి నేను సెవెన్ ఎగ్స్ వరకు ఉడికించి తీసుకున్నాను మీరు మీ ఇష్టాన్ని బట్టి ఎగ్స్ని కాస్త ఎక్కువగా లేదా తక్కువగా తీసుకోవచ్చు ఇలా ఎగ్స్ని ఆయిల్లో వేసిన తర్వాత పావు టీ స్పూన్ వరకు సాల్ట్ పావు టీ స్పూన్ కారం పావు టీ స్పూన్ పసుపు వేసి ఎగ్స్ పై లేయర్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి ముందుగానే ఇలా ఆయిల్లో కారం పసుపు సాల్ట్ వేసి ఎగ్స్ని ఫ్రై చేయడం వలన కారం పసుపు సాల్ట్ ఎగ్స్కి చక్కగా పట్టి చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటాయి ఎగ్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి ఎగ్స్ని మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే లోనికి ఒక కప్పు వరకు పొడవుగా చాప్ చేసిన నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు పావు కప్పు వరకు కాజు కారానికి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి ఈ కర్రీలో కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి కారానికి సరిపడా తీసుకోండి తర్వాత కప్పు వరకు పచ్చి కొబ్బరి రుచికి తగినంత సాల్ట్ను వేసి పోపు కలిసేలా ఒకసారి కలపండి పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బౌల్ పై మూతను పెట్టి ఐదు నిమిషాల వరకు ఉడికించండి ఐదు నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ని హై లోకి టర్న్ చేసుకొని ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి ఆనియన్ పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన మిశ్రమాన్నంతా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి పచ్చి కొబ్బరి ఆనియన్స్ పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసి పెట్టిన పచ్చిమిర్చి ఆనియన్స్ని వేసేయండి ఆనియన్స్ను వేసేసిన తర్వాత హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి ఆనియన్స్ మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది తర్వాత స్టవ్ వెలిగించి అదే లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర మసాలాలను యాడ్ చేయండి మసాలాలు అంటే నాలుగు లవంగా మూడు కచ్చాపచ్చగా దంచిన ఇలాచి రెండు ఇంచుల దాల్చిన చెక్క ఒక బగార ఆకును సగం వరకు వేయండి మసాలాలు వేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు పావు కప్పు వరకు కాజును వేసి కాజు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి కాజు చక్కగా ఫ్రై అయ్యి మంచి గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన ఆనియన్ మిశ్రమాన్ని వేసి పోపు కలిసేలా బాగా కలపండి పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్ పై మూతన పెట్టి ఆనియన్ పోయేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి మధ్య మధ్యలో కర్రీ పట్టకుండా కలుపుతూ ఉండండి ఆనియన్ మిశ్రమం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే పావు కప్పు వరకు పెరుగును వేసుకోండి పెరుగు వేసిన తర్వాత పెరుగు కలిసేలా మిశ్రమాన్నంతా బాగా కలపండి ఆనియన్ మిశ్రమంలో పెరుగు చక్కగా కలిసిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి వాటర్ని నేను మిక్సీ జార్లో వేసుకొని తీసుకుంటున్నాను వాటర్ వేసిన తర్వాత కర్రీని ఒకసారి బాగా కలిపి ముందుగానే ఫ్రై చేసి పెట్టిన ఎగ్స్ను వేసి బౌల్ పై మూతన పెట్టి మరొక పది నిమిషాలు స్టౌని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి కర్రీ చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి ఒక స్పూన్ వరకు కసూరి మేతిని తీసుకొని చేతులతో గట్టిగా ప్రెష్ చేస్తూ యాడ్ చేసుకోండి మీ దగ్గర కసూరి మేతి అందుబాటులో లేనట్టయితే కొత్తిమీరని కాస్త ఎక్కువగా వేసుకోండి కసూరి మేతి వేసిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి అంతే ఎంతో టేస్టీగా ఉండే మొగలాయి ఎగ్ మసాలా రెడీ ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో గానీ బగారా రైస్తో గానీ చపాతీతో గానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఎప్పుడు చేసే ఎగ్ రెసిపీసే కాకుండా ఇలా కాస్త కొత్తగా ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు రెండు రకాల ఎగ్ కర్రీస్ని ఇంట్లోనే డాబా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ని సబ్స్క్రైబ్ చేయండి ఈ రెండు రకాల ఎగ్ ను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్